హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈ 5 రూపాయల కాయిన్ మీ దగ్గర ఉంటే కొన్ని లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఎలా అని మీరు అనుకుంటున్నారా? అయితే లేట్ ఎందుకు, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆ పాత మధురం అంటూ ఎప్పుడో గతంలో చలామణిలో ఉన్న వస్తువులను, నాణాలను కొనడానికి చాలామంది ఆసక్తిని కనబరుస్తారు. ఇటీవల కాలంలో అరుదైన కాయిన్స్కు, పాత నోట్లకు మంచి డిమాండ్ ఏర్పడింది. అరుదైన నాణాలు, నోట్లు ఉన్నవారు ఇంట్లో నుంచి కాలు బయట పెట్టకుండా లక్షాధికారులు అవుతున్నారు. దీంతో ఇటువంటి వాటిని ఆన్లైన్లోనే అమ్మడం, కొనడం వంటివి చేస్తున్నారు. ఒక్క నాణంతోనే లక్షలను ఆర్జించేస్తున్నారు. తాజాగా అరుదైన నాణం ఉన్న వారికి గుడ్ న్యూస్. అదేంటంటే మాతా వైష్ణవి దేవి ఉన్న అరుదైన 5 రూపాయలు లేదా 10 రూపాయల నాణం మీ దగ్గర ఉంటే సుమారు 10 లక్షలు మీరు యజమాని కావచ్చు. ఇప్పుడు అరుదైన నాణం మాతా వైష్ణోదేవి బొమ్మ ఉన్న నాణానికి ఆన్లైన్లో మంచి డిమాండ్ ఉంది. ఈ నాణం కొనడానికి పలువురు ఆసక్తి చూపుతున్నారు. ఏకంగా 10 లక్షలను పెట్టి ఈ నాణం కొనడానికి రెడీగా ఉన్నారు. హిందువులు వైష్ణవ దేవినే మాతా రాణి అని, వైష్ణవి అని పిలుస్తారు. పార్వతి, సరస్వతి మరియు లక్ష్మీ దేవతలు మానవ జాతి శ్రేయస్సు కోసం అందమైన యువరాణిగా అవతరించిందని నమ్ముతుంటారు. వైష్ణవిని ఆరాధిస్తే సంపద కలుగుతుందని విశ్వాసం. అందుకే 2002లో Reserve Bank of India Vaishnavi మాత ఉన్న 5 రూపాయలు, 10 రూపాయల నాణాలను రిలీజ్ చేసింది. ఇప్పుడు ఈ ప్రత్యేక నాణాల కోసం లక్షల్లో చెల్లించేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. కనుక ఇప్పుడు ఎవరి దగ్గరైనా ఈ నాణాలు ఉంటే ఆన్లైన్లో అమ్మి లక్షాధికారులు అవ్వచ్చు. ముందుగా ఆన్లైన్లో ఈ కామర్స్ వెబ్సైట్లలో అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. తర్వాత మెయిల్ ఐడితో అకౌంట్ క్రియేట్ చేయాలి. తర్వాత మీ దగ్గర ఉన్న కాయిన్స్ని అప్లోడ్ చేసి మీ వివరాలను ప్రవేశపెట్టాలి. మీరు పెట్టిన నాణం ఇచ్చిన ఆసక్తి ఉన్న వారు మీకు మెసేజ్ చేస్తారు. నచ్చిన అమౌంట్ వస్తే వెంటనే మీ దగ్గర ఉన్న నాణాన్ని అమ్మచ్చు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.